చాలా రోజుల నుంచి యాక్టివ్గా లేకుండా ఆవేదనగా, నిర్వేదంగా, బాధలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన చాలామంది సోషల్ మీడియా అకౌంట్లు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ వెళ్ళే క్రమం, ఆ జనాల హోరు, తర్వాత Jagan గారు మాట్లాడడం, ఢిల్లీలో నిరసన నిరాహార దీక్ష, నిరసన దీక్ష, ధర్నా చేస్తామని చెప్పడం, మేము దీన్ని వదిలిపెట్టమని చెప్పడం, ప్రజాస్వామ్యం కూని అయిపోతుంటే చూస్తూ ఉండమని చెప్పడం, ఈ మొత్తం ఎపిసోడ్తో ఒక్కసారిగా ఆ అకౌంట్లు అంటే ఆ వైసీపీ సా అంటే సానుభూతి పరులు, వైసీపీ కార్యకర్తల అభిమానులు, Jagan గారి అభిమానులు ఇవన్నీ కూడా యాక్టివేట్ అయ్యాయి. చాలా చాలా పోస్టులు దర్శనమిచ్చాయి. ఇప్పటికీ ఛాలెంజ్ చేస్తున్నాం, Jagan గారికి ఉన్నటువంటి ఇంత జనసందోహం, ఇంత జనస్పందన, ఇంత ఫాలోయింగ్ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ గారులకు ఖచ్చితంగా అసంభవం అని చెప్పే పోస్టులు దర్శనమిచ్చాయి. అండ్ Jagan బలమే జనంలోకి రావడం, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ బలాన్ని కట్ చేసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ తన ఒరిజినల్ బలం ఏంటో Jagan కి తెలిసింది, అదిగో ఆ బలానికి ఇదే నిదర్శనం అని నిన్న విపరీతంగా కేరింతలు కొడుతూ జోరు వానలో అంత జన హోరుతో Jagan గారి కాన్వాయ్ వెంబడి పరుగులు తీసినటువంటి జనాల ఈ పిక్స్ అన్ని కనుక షేర్ చేస్తూ ఇది కదా జగన్మోహన్ రెడ్డి గారి బలము అని చెప్పి, యాక్చువల్గా వైసీపీ శ్రేణుల మీద విచ్చలవిడిగా దాడులు జరుగుతూ ఉన్నప్పుడు Jagan గారు బయటకు రావట్లేదు బయటకు రావట్లేదు అని చెప్పి, సరే అప్పుడప్పుడే కదా, కానీ వీళ్ళు ఇంత విశృంఖలత్వంగా చేస్తూ ఉన్నప్పుడు Jagan గారు కూడా ఇక బయటకు వచ్చి ఒక షెడ్యూల్ అనేది ప్రకటించారు. సరే వైసీపీ అభిమానులు అయితే ఫుల్ ఖుషి అవుతున్నారు. అంటే ఖుషి అవ్వడం మీద ఈ దాడులకు వాళ్ళు పాపం బాధపడుతూనే లీడర్ చాలా బ్రహ్మాండంగా ఇప్పుడు స్పందిస్తూ ఉన్నారు. లీడర్ ఒక షెడ్యూల్ ప్రకటించారు, లీడర్కు ఉన్నటువంటి బలం ఇది అని చెప్పి వాళ్ళు ఈ ఈ కాంటెక్స్ట్లో ఖుషి అవుతున్నారు. బాగానే ఉంది. కానీ అదే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారు మన ఇబ్బందులు కూడా ఉన్నాయిగా. సెక్యూరిటీ తగ్గించారు, బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇవ్వరు, ఒక పోలీసు ఉండడు, జనాలేమో పాపం విపరీతమైన జనం వస్తారు, అభిమానులను దూరం నెట్టేసే పరిస్థితి ఉండదు. మరి అటువంటప్పుడు అంత మంచే కాదు కదా, ఒళ్ళంతా విషాన్ని నింపుకున్న ద్వేషిస్తులు ఉన్నారుగా, మరి అటువైపు నుంచి ప్రమాదమే కదా. మరి ఎలా దాన్ని అండ్ జగన్మోహన్ రెడ్డి గారు సొంత ప్రైవేట్ సెక్యూరిటీని భారీగా పెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ప్రైవేట్ సెక్యూరిటీని, లేకపోతే ఇబ్బందులే. తాను జనంలోకి రావాలని చెప్పి వాళ్ళ క్యాడర్ కోరుకోవడంలో తప్పులేకపోవచ్చు. ఆయన వస్తే జనాల స్పందన ఏ విధంగా ఉంటుందో అందరికీ తెలిసిన సత్యమే.
అదే సమయంలో ప్రభుత్వ అధినేతల మాటలే కొన్ని రోజుల నుంచి మనం చూస్తున్నాం ఎలా మాట్లాడుతున్నారు అని. మరి అటువంటి మాటలు అడ్వాంటేజ్గా తీసుకుని ఒళ్ళంతా విషయాన్ని నింపుకున్న ద్వేషిష్టులు వీళ్ళ దగ్గర నుంచి అయితే ఇబ్బందులు ఉంటాయిగా. బయటకు రాకపోతే ఒకటి, వస్తే ఇటువంటివి కనీసం సెక్యూరిటీ ఎవరు, పోలీసులు ఉండరు. మరి ఇవన్నీ ఓవర్కమ్ చేసుకుంటూనే ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి గారు అయితే జనాల్లో ఉండక తప్పని పరిస్థితి. సరే, మొత్తాన్ని ఎలా నెట్టుకొని వస్తారో తెలియదు కానీ నెక్స్ట్ బుధవారం గురువారం వరకు ఢిల్లీలో ఆ కార్యక్రమం పెట్టుకునేంత వరకు ఇక జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫుల్ అంటే పొలిటికల్గా యాక్టివ్గానే ఉండబోతున్నారు. ఆ తర్వాత కూడా ఇంకా తప్పదు, నెక్స్ట్ ఒక షెడ్యూల్ అయితే ప్రకటించుకొని ఇప్పటి వరకు దాడులు గురైన వాళ్ళందరినీ కూడా డెఫినెట్లీ పరామర్శించే ఒక షెడ్యూల్ అయితే కాస్త టైం తీసుకొని అయితే ప్రకటిస్తారని చెప్పి అనుకుంటూ ఉన్నాం. మరి.